మనకి గూడూరుకి మా శిరోమణి శర్మ గారు పెంచుల అన్నదానం చేసేవారు. నెల్లూరు నుంచి ఇప్పుడు ఆయన నాయుడుపేట పోయి, నాయుడుపేట నుంచి పెళ్లకూరు ఆ ఏరియాలంతా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు మా ఉగాది పంచాంగాన్ని అక్కడి నుంచి కొన్ని వేల బుక్స్ నేను అనుకుంటున్నాను తీసుకొని వచ్చి అవి అందరికీ కూడా ప్రతి సంఘంలో బ్రాహ్మణ సంఘాల్లో నెల్లూరులో కానీ, నాయుడుపేటలో కానీ, వెంకటగిరి కానీ, పెంచులపల్లిలో కానీ ఎక్కడ ఉండేదని కూడా జిల్లాలో మొత్తం తిరుగుతూ, తిరుపతి నెల్లూరు జిల్లాలో తిరుగుతూ అందరికీ ఈ పంచాంగ శ్రవణం, ఉగాది కొత్త సంవత్సరం వస్తుంది 20 నెలాఖరికి, దాని సందర్భంగా అందరికీ పంచాంగాలు ఇవ్వాలని చెప్పి ఆయన తిరుగుతున్నారు వాళ్ళ సతీ సమేతంగా. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈ వయసులో కూడా ఆయన అందరికీ తిరిగి ఈ విధంగా బుక్స్ ఇవ్వడం అనేది అది చాలా అరుదు. ఎక్కడ ఈ విధంగా నాకు తెలిసి ఏ బ్రాహ్మణ సంఘంలో ఏపీలో ఇంతవరకు నేను చూడలేదు. ఆ వయసులో ఉన్న ఆయన పెద్ద ఆయన ఆ విధంగా దంపతులు తిరుగుతూ ఆరోగ్యం కూడా చూసుకోకుండా ఈ బ్రాహ్మణులందరికీ కూడా మనం అందజేయాలి మన అని చెప్పి ప్రతి దంపతులు ఒక పర్సన్ కూడా కొన్ని ఇళ్ళకి పోయి కూడా భార్యాభర్తల దగ్గరికి పోయి దీని గురించి బాగా అనుభవం ఉన్న వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అని చెప్పి భార్యాభర్తలకి కాకుండా సంఘాల్లో కాకుండా దంపతులకు కూడా పోయి ఇచ్చి ఫోటోలు పెట్టి చాలాసార్లు కూడా ఆయన చేసే వీడియోలు కానీ అన్నీ నాకు పెడుతుంటారు. ఆయన చూస్తే చాలా ఆనందంగా ఉంది నాకు. ఇట్లాంటి మనకి శిరోమణి శర్మ గారు మన బ్రాహ్మణ సేవా సంఘానికి దొరకటం మన సంఘానికి అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు ఆయన మధ్యాహ్నం కూడా అన్నం తిన్నాడో లేదో తెలియదు నాకు. అక్కడక్కడ మొత్తం ఈ బుక్స్ ఇవ్వడమే. ఇప్పుడు ఇందాక కూడా ఫోన్ చేస్తే మీకు 7, 7:30 వస్తానండి అన్నారు. కానీ ఇంకా నాయుడుపేట ఇంకా ఇస్తూనే పోతుంటే చాలామంది ఆయనకి ఇంకా ప్రతి ఒక్కరికి ఇవ్వాలి, అక్కడ మర్చిపోయినాం ఇక్కడ మర్చిపోయినాం అని చెప్పి ప్రతి ప్రతి దగ్గరికి తిరిగి అందువల్ల ఏ కాడికి వచ్చి ఇచ్చేసిపోవాలి ఎంత పొద్దుపోయినా కూడా అని చెప్పి పాపం మా సంఘానికి వచ్చి ఈరోజు ఇవ్వడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ, ఆయన ఇదే కాకుండా పెంచుల పనిలో ప్రతి ఒక్కరు బ్రాహ్మణులు ఎవరైనా సరే ఆయన సెల్ నెంబర్కి ఫోన్ చేసి ఇట్లా వస్తున్నాం 10 మంది అంటే అక్కడ అన్నం బ్రహ్మాండమైన భోజనం అన్ని వసతులతో ప్రతి ఒక్క ఐటెం ఉంటుంది, లేదంటూ ఉండదు. పిలిచి అందరినీ కూర్చోబెట్టి అరిటాకులు వేసి ఒక బ్రాహ్మణ భోజనం ఎక్కడ తినాలంటే ఆయన దగ్గరే తినాలి. ఆయన అంత బాగా వాళ్ళ దంపతులు, అందులో ఆమె వయసు కూడా చూడండి, చాలా పెద్ద వయసు అయినా కూడా ఆమె దగ్గరుండి ఆ అదృష్టాన్ని వాళ్ళిద్దరూ బ్రాహ్మణులందరికీ కూడా పంచుతున్న అన్నదాత సుఖీభవ అన్నట్టు ఆయన ప్రతి దగ్గరకు కూడా భోజనం అందరినీ పిలిచి మాకు ఫోన్ చేయండి, మేము భోజనాలు ఏర్పాటు చేస్తాము అని చెప్పి కూడా చాలామందికి సలహాలు ఇవ్వడం చేయడం చెప్తున్నారు. ఆయన వాట్సాప్లో కూడా మెసేజ్లు పెడుతున్నారు, బ్రాహ్మణ గ్రూపుల్లో కూడా మెసేజ్లు పెడుతున్నారు. నిజంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు నాకు తెలిసి ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు. ఆ విధంగా తిరగడం ఆయన ఆ వయసులో నిజంగా అదృష్టంగా భావిస్తూ ఆయన ఈ పంచాంగ శ్రవణాన్ని ఇచ్చేదానికి వచ్చారు. మనకి ఈరోజు ముఖ్య అతిథి, చీఫ్ గెస్టు ఆయన చేతులు గుండా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆయన ఇదే కాకుండా మన సంఘం తరఫున తొందరలో సత్యనారాయణ వ్రతం కూడా చేసి ఆయన ద్వారానే అందరికీ గూడూరులో టౌన్లో ఉండే వాళ్ళందరూ ఎంతమంది దీనికి రాగలరో చూసి వ్రతం కూడా ఇక్కడ చేసి ఆయన అది కూడా ఆయన మాకు అందించాలి అని చెప్పి ఆయన మనస్ఫూర్తిగా మన బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తరఫున కోరుకుంటూ మా కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.